కర్మన్ఘాట్ ఎల్బీ నగర్ దగ్గర కర్మన్ఘాట్ అంటేనే ఒక పెద్ద దేవస్థానం అని చెప్పి మన తెలంగాణలోనే తెలంగాణ వ్యాప్తంగా పేరు పొందిన గుడి ఎల్బీ నగర్, మన ఆంజనేయ స్వామి కర్మన్ఘాట్ గుడి అంటే ఈ ఎల్బీ నగరు హైదరాబాదు రెండు కలిసి ఉన్నటువంటి ప్రాంతంలో పెద్ద ఇది ప్రళయమే అనాలి ఒక రకంగా. ఎందుకంటే ఒక 50 ఇళ్లను అమానసంగా రాత్రిపూట వచ్చి నైట్ పూట 3 గంటలకి ఎవరికి ఇంటిమేషన్ ఇవ్వకుండా పిల్ల పాపల్ని చిన్నపిల్లల్ని వాళ్ళని చూస్తుంటే గుండె తరుక్కుపోతుంది. ఎందుకంటే వాళ్ళకి తినడానికి తిండి లేదు, కూర్చోవడానికి ఏది లేదు. మనం ప్రజాస్వామ్యం అంటున్నాం, ఏడిపోతుంది ఎటుపోతుంది? విఆర్ఓ కాదు, ఎంఆర్ఓ కాదు, మీరు గవర్నమెంట్ కాదు, ఎండోమెంట్ కాదు, ఎవరైనా సరే అందరూ సమానం, ప్రజలం, ప్రజాపాలన ఇది. మీరు అందరూ ఎటుపోతున్నారు? 10 రోజులు అయింది. వీళ్ళు వెంచర్ల స్థలాలు కొనుక్కున్నాం అంటున్నారు, అడ్డగోలుగా రోడ్డు మీద పెట్టుకోలేదు. వాళ్ళ దగ్గరికి రండి, లీగల్గా ఏమున్నాయో చెక్ చేయండి. చెక్ చేసి ఫస్ట్ వాళ్ళకి వెంటనే న్యాయం జరగాలి. ఎండోమెంట్ కిందకు వచ్చింది కాబట్టి సురేఖ అక్కన్ గారు కూడా డిమాండ్ చేస్తున్నాం మేము. ప్రజల పాలన అంటున్నారు మీరు, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఇబ్బంది పడిన ప్రజలకి వాళ్ళకి తిండి లేదు, నీళ్లు లేవు, స్కూల్ లేవు. రేపు ప్రయోజనం అయ్యే పిల్లలు వీళ్ళు ప్రయోజనం ఏమిస్తున్నారు మీరు? రేపు మనకి ఎటు పోతుంది మంది అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. వాళ్ళ గోస చూస్తుంటే నిజంగా కూడా నిద్రపట్టని పరిస్థితులు. వెంటనే వాళ్ళని ఒక సొల్యూషన్ చెప్పాలి. మీరందరూ సొల్యూషన్ చెప్పకుంటే ఎవరైతే ఇబ్బంది పెట్టిరో వాళ్ళందరినీ సస్పెండ్ చేయాలి. మా డిమాండ్ ఇది. ఇవాళ జిల్లాలు మొత్తం కదులుతున్నాయి, ఎందుకంటే దేశవ్యాప్తంగా ఉడికిపోతుంది ఇది. మీరందరూ కన్ను విప్పు జరగాలి మీకు. ఇట్లాంటి ఇంకొకసారి హైదరాబాద్ సిటీలోనే కాదు ఎక్కడ కూడా ఇట్లాంటి అన్యాయాలు జరగకూడదు. ఏదన్నా ఉంటే ముందు రోజే మీరు వాళ్ళకి లీగల్గా మీరు కమిటీలాగా వేసి కూర్చోబెట్టి మాట్లాడి లీగల్గా మరి మాట్లాడి చేయాల్సిన పనులు అర్ధరాత్రిగాడ రౌడీలా గూండాలా ఎవరో మీరు వచ్చి ఇంత నైట్ పూట పిల్లలందరినీ బయటికి తీసుకురావాల్సిన అవసరం ఏముంది? వాళ్ళని చూడండి. ఒక తల్లి చెప్తా ఉంది వాళ్ళ ఆయన చనిపోయాడంట ఈ హడావుడి వల్లనే. ఇప్పుడు పిల్లల భవిష్యత్తు పాడైతుంది. వెంటనే ప్రభుత్వం స్పందించాలి. లేకుంటే అందరం కూడా కట్టకట్టుకుని మేమందరం గల్లీ నుంచి ఏడికైనా మేము రావడానికి రెడీగా ఉన్నాం. పక్కా ఇళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాలి. ఏదున్నా మీరు లీగల్గా చూసి వాళ్ళ ఏదైతే డిమాండ్ ఉందో దాన్ని మీరు సరిచేయాలని చెప్పి మా ప్రార్థన విజ్ఞప్తి. రేవంత్ రెడ్డి అన్న గారు మీ వరకు ఈ సమాచారం చేరవేస్తున్నాము. ఇక్కడ చాలా బాధపడుతున్నారు. మీరు ప్రజారాజ్యం అన్నారు, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. మీరు ఆలోచన చేయండి. మీరు ఆలోచన చేసి ఆ తల్లిల బాధ పిల్లల బాధ ఆలోచన చేయమని చెప్పి రేవంత్ రెడ్డి అన్న గారికి మా యొక్క డిమాండ్ని పంపిస్తా ఉన్నాం. ఇది ఒక డిమాండ్ కాదు, మేము ఆవేదనలో మాట్లాడుతున్నారు వాళ్ళు, మేము బతిమలాడుతున్నాం. ఎందుకంటే నీళ్ళు వచ్చినాయి, డ్రైనేజ్ వచ్చింది, కరెంటు బిల్లులు నడుస్తున్నాయి. ఇదంతా ప్రభుత్వం తీసుకోవట్లేదా డబ్బులు? ఇవన్నీ ప్రభుత్వం తీసుకునేటప్పుడు తెలవలేదా? ఈ ఇళ్ళు సరైనవి కావని అప్పుడేమైంది? నీళ్ళు ఇచ్చినప్పుడు ఏమైంది? కరెంట్ ఇచ్చినప్పుడు ఏమైంది? ఇవన్నీ ఏమైంది? అప్పుడు ఏమైంది?
రిజిస్ట్రేషన్స్ ఉన్నాయి అంటున్నారు. ఈ అమ్మల పరిస్థితులు చూడండి. ఒకసారి మీరు ఆలోచన చేయాలి, పెద్ద మనసు చేసుకోవాలి. వీళ్ళని వెంటనే మీరు వీళ్ళకి ఏ అయినా కానీ ఇళ్లల్లోకి పంపించే విధంగా మీరు ఆలోచన చేస్తారని మేము నమ్ముతూ మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మీడియా మిత్రులు అందరూ కూడా సహకరించినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. వీరికి న్యాయం చేద్దాం నాన్న, ఎంతోమంది మనం చేయలేకపోతున్నామని చెప్పి బాధపడుతున్నాం. ఇట్లాంటి విషయాలు మీరు డైరెక్ట్ మీరు అన్నగారి దగ్గరికే తీసుకెళ్ళాలి, మన సీఎం గారి దగ్గరే పెట్టండి, ఎండోన్మెంట్ వరకు కూడా చేరవేయండి.
బాలాజీ నగర్లో చాలా ఘోరం. గత 30 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి నిరుపేదలు, అన్ని కులాలకు సంబంధించినటువంటి బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి నిరుపేదలకు గత 13 ఇయర్స్ నుంచి వీళ్ళు ఇక్కడ జీవనం గడుపుకుంటూ ఉన్నా కూడా పుక్కడి చేసుకోలేదు. ఒక బిల్డరు వెంచర్ చేసిన ఆ వెంచర్లో తీసుకున్నటువంటి జనాలను వెంచర్ చేసినప్పుడు దానికంటూ అన్ని లీగల్ డాక్యుమెంట్లు ఉంటాయి కాబట్టి ఆ లీగల్ ప్రకారంగా ఇక్కడ ఉన్నటువంటి జనాలు నమ్మి కొన్నారు కాబట్టి దాన్ని ఇక్కడ ఎండోమెంట్ కానీ, ఇక్కడున్న ఎండోమెంట్ గుడిలో ఉన్నటువంటి సిఈఓ కానీ, చైర్మన్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ అధికారులు కూడా దీన్ని స్పందించి ఆలోచించి, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి సర్వే నెంబరు ఉంటుంది, దీనికి అన్ని లీగల్ ప్రాసెస్లు ఉంటాయి కాబట్టి దాన్ని నమ్మి కొన్నారు కాబట్టి దానికి సబ్ రిజిస్ట్రార్ రిజిస్ట్రేషన్ కూడా చేసిండు. ఒక వెంచర్ ఉంటుంది, ఆ వెంచర్లో కొన్న సర్వే నెంబర్లు ఉంటాయి. అవన్నీ కూడా ఒకసారి అధికారులు ఎందుకు ఆలోచించకుండా వితౌట్ లీగల్ నోటీసు కూడా ఇవ్వకుండా వీళ్ళను న్యాయంగా రోడ్డు మీద వేసి అర్ధరాత్రి వచ్చి నిరుపేదలైనటువంటి ఈ దీని మీద అందరూ కూడా యాక్షన్ తీసుకొని, ఏ గవర్నమెంట్ కాదు ఎవరు కాదు, లీగల్ మనకు అవసరం కాబట్టి గవర్నమెంట్ మీద కూడా ఎందుకంటే స్పందించడానికి ఎందుకు తీసేస్తారు అని చెప్పి స్పందించడానికి కూడా ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్ను ఆయన వచ్చి కూడా అడ్డుకుంటే ఆయన కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే కూడా స్పందించి దీన్ని ఎమ్మడే అధికారులకు అందరినీ పిలిపించి దీని సర్వే నెంబర్ ఎవడు చేసిండు, వెంచర్ ఎవడు చేసిండు అని చెప్పి ఆ బిల్లర్ను ఖచ్చితంగా కూర్చుండబెట్టి వీళ్ళకి న్యాయం చేసేటట్టుగా చేయకపోతే, ఎందుకంటే డబుల్ బెడ్రూమ్లో కాదు, గుడిసెలు వేసుకున్నదో కాదు, వాళ్ళు గజానికి అప్పటి మూమెంట్ 13 ఇయర్స్ అంటే అప్పుడు దాదాపుగా 16, 17, 20 ఉండొచ్చు. ఆ మూమెంట్లో కొన్నారు కాబట్టి అక్కడ కొన్న నుంచి వెంచర్లో కొన్నారు కాబట్టి వాళ్ళకి ఖచ్చితంగా న్యాయం జరిగేటట్టుగా ఇక్కడ ఉన్నటువంటి 22 మందిని, అందులో కొంతమంది ఇప్పుడు ఏదైతే ఎండోమెంట్కు ఉందని చెప్పిర్రో దాని కిరాయిలు కడుతుర్రో ఆ రకంగా కూడా కట్టకుండా కూడా కిరాయి తీసుకోకుండా కూడా వీళ్ళందరికీ న్యాయం జరిగే విధంగా లేపిరు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి జనాలు కానీ ఇక్కడ జరిగింది, ఈ ప్రాంతంలో జరిగింది ఇంకెక్కడ కూడా జరగకుండా జరుగుతుందని చెప్పి ఈ రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి ఈ 25 ఇండ్లకే కాకుండా అందరు కూడా అన్యాయం జరుగుతుందని చెప్పి ఈ ప్రాంతంలో కాకుండా ఎల్బీనగర్ నియోజకవర్గం కాకుండా రెండు కాన్స్టిట్యూన్సీలు అనుకున్నాయి కాబట్టి రెండు కాన్స్టిట్యూన్సీకి సంబంధించిన ప్రజలు ఇక్కడ వచ్చి ఖచ్చితంగా వీళ్ళకి న్యాయం జరిగేంత వరకు ఇంకా 13 రోజులు అయిందంటే ఇప్పటికీ ఈ రోజు నుంచి ఖచ్చితంగా ఇక్కడ నిరాదీశ చేపడతారు. గవర్నమెంట్ కానీ, అధికారులు కానీ, ఈఓ కానీ ఈవెన్ ఖచ్చితంగా ఎంబడే సస్పెండ్ చేయాలి. లేకపోతే ఈ నిరుపేదలను నిర్బంధి పెట్టిండు కాబట్టి ఆయన పట్టించుకొని న్యాయమన్న చేయాలి. లేకపోతే ఆ న్యాయం చేసేంత వరకు ఇక్కడున్న ఈఓను ఖచ్చితంగా గుడిలో నుంచి తొలగించి సస్పెండ్ చేయాలని చెప్పి అధికారులకు డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీని మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి. వీళ్ళు నిజంగా అన్యాయంగా గుడిసెలేసుకొని ఉంటే దీనికి ఎవరికి కూడా అడగడానికి వీల్లేదు. నేను కూడా ఈ రకంగా మాట్లాడడానికి వీల్లేదు. ఎందుకంటే వెంచర్లకు ఉన్నారు కాబట్టి వెంచర్లకు ఉన్నదాన్ని ఖచ్చితంగా ఏ ప్రభుత్వం కానీ ఎవరైనా.
నగర్ కాలనీ అంటారు సార్. మమ్మల్ని అన్యాయంగా మమ్మల్ని అందరినీ తోచేసి అర్ధరాత్రి వచ్చి తోచేసి మా సామాన్ అంతా బయట పెట్టేసి మమ్మల్ని ఎలగొట్టి తాళాలు వేసిర్రు సార్. మేము పైసా పెట్టి కొనుక్కున్నాం సార్. మేము ఉత్త పుణ్యాన్ని లేం సార్. గుడికి అంత పెద్ద జాగున్నా మళ్ళీ మా ఇండ్లను తోసుకొని గుడికి జాగ చేస్తా అంటుర్రు సార్. అన్యాయంగా మమ్మల్ని బయటేసిర్రు సార్. మాకు వాష్రూమ్ పోవాలన్నా కష్టం ఉంది. మా పిల్ల పాపలను స్కూలు పంపించకుండా ఉన్నాం సార్. మా మీద అందరు దయచేసి మా మీద కనికరించి చూడండి, మా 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 వైపు చూడండి, మా బతుకులు బయట వేయకండి. మాకేం చాలా ఇబ్బంది అవుతుంది సార్. అందరు పెద్దవాళ్ళు ఉండ్రు, పిల్ల పాపలను అందరినీ బయట వేసుకొని 3-4 రోజులు బయటనే వండుకొని తిన్నాం సార్. ఎవరైనా కానీ ఎన్ని రోజులు పెడతారు సార్ మాకు? మా చుట్టాలైనా కానీ ఇంత టిఫిన్ తెచ్చిస్తేనే మేము తింటున్నాము. ఇప్పుడు వండుకోవడానికి వస్తువులు కూడా లేవు సార్, అన్నీ లోపలే ఉన్నాయి. ఇప్పుడు ఎట్లా వండుకోవాలి, ఎట్లుండాలి, ఈ రోడ్ల మీద ఎన్ని రోజులు ఉండాలి సార్ మేము? దయచేసి మా మీద మమ్మల్ని కనికరించండి సార్, మా మీద దయ చూపెట్టండి.
సీజ్ చేసి ఎన్ని రోజులు అవుతుందమ్మా? సంవత్సరాల క్రితం కొన్నారు ఇది?
30 సంవత్సరాల క్రితం
30 సంవత్సరం. మీకు అంటే లోన్ కానీ గవర్నమెంట్.
అన్నీ వచ్చినాయి సార్. ట్యాక్సీ కడతాము, లైట్ బిల్ కడతాము, నల్లాలు ఇచ్చిర్రు, డ్రైనేజ్ కనెక్షన్ ఇచ్చిర్రు. అవన్నీ మంచిగా ఇచ్చినప్పుడు అప్పుడు ఏమి చెప్పని అభ్యంతరాలు ఇప్పుడు చెప్తుండ్రు సార్. మరి మాకు ఎట్లా ఎక్కడ తోస్తలేదు సార్. మాకేమో ఇవన్నీ కోర్టులకు పోవాలి, పోలీస్ స్టేషన్ల పొంటి పోవాలి, ఇవన్నీ ఏవి తెలివై సార్ మాకు. ఇప్పుడు ఇంట్లో వచ్చి అద్రగానంగా మమ్మల్ని రోడ్డు పాలు చేస్తే మేము ఎక్కడ పోవాలి సార్, ఏడు ఉండాలి? ఇప్పుడు 10 రోజుల నుంచి మా బతుకు రోడ్డు పాలే అవుతుంది సార్. ఇప్పుడు ఎట్లుండాలి మేము? మా ఇల్లు మాకు ఇవ్వండి సార్. మేము వేరే ఏ ఆస్తులు వద్దు, వేరే ఏ భూములు వద్దు మాకు. మా ఇల్లు మాకు ఇస్తే మేము ఉంటాం సార్. మా పిల్ల పాపలని ఎట్లు ఉంచుకోవాలి సార్? ఇప్పుడు రోడ్ల మీద ఎట్లుండాలి? వాష్రూమ్లో కొనికి చాలా కష్టమవుతుంది సార్. చుట్టాల దగ్గరికి పోయి ఏదో ఉండి మళ్ళీ పడుకొని పొద్దున్నే లేచి ఓ డ్యూటీ చేసినట్టే అయిపోతుంది సార్. ప్లీజ్ సార్, మీరందరూ మా మీద దయ చూపించండి సార్, ప్లీజ్ సార్.
పక్కనే ఈ బస్తీలో ఒక 11 కుటుంబాలను తీసేసి, వీళ్ళని తీసే కూడా తీసేయలేదు, డైరెక్ట్ వాళ్ళకి లాక్లు వేసిర్రు. మరి లాక్లు వేసి వాళ్ళ జీవితాల మీదనే ఒక పెద్ద మచ్చ. అంటే ఇప్పుడు చూసేటోళ్ళకి కూడా ఇంకా పిల్లలకి సంబంధాలు రావాలన్న ఒక అమ్మ చెప్తుంది, సంబంధాలు రావాలంటే మా పరిస్థితి ఏంది, మేము రోడ్డు మీద వండుకొని 3 రోజులు వండుకొని తింటున్నాం. మేము తింటున్నాం అంటే కూడా ఎంత సిగ్గుచేటు, ఎంత పరువు పోయినట్టు అయిపోతుంది, మా ప్రాణాలు పోయినట్టు అయిపోతుంది అని అంటారు వాళ్ళు. వాళ్ళ పైసా పైసా కూడా పెట్టుకొని వాళ్ళు ఇల్లు కట్టుకుంటే ఈరోజు అసలు ఏమి సరిగ్గా ఇన్ఫర్మేషన్ లేకుండా వాళ్ళకు వితౌట్ నోటీసులు కూడా ఇవ్వకుండా ఎక్కడైనా కూడా గవర్నమెంట్ ఏం చేసినా కూడా ప్రజలతో చర్చ పెట్టాలి. ఇట్లా చేస్తున్నాము, మాది ఇది కోర్టుల కేసు ఉంది, మరి కోర్టుల కేసు ఉన్నాక కూడా ఏమి వాళ్ళతో ప్రజలతో ఏమాత్రం వాళ్ళతో విచారణ చేయకుండా వీళ్ళని తీసి రోడ్డు మీద వేస్తే ఈరోజు ఎవరిని అడగాలి? గవర్నమెంట్ ఓట్లప్పుడేమో వస్తుంది, ప్రతి ఇంటింటికి తిరుగుతారు, వాళ్ళ ఉన్న సమస్యలు అన్ని సమస్యల మీద పనిచేస్తామని చెప్తారు. మళ్ళీ ఈరోజు లాక్లు వేసి 11 రోజులు అవుతుంది. ఎమ్మెల్యే ఎక్కడ తింటుండే, ఎక్కడ ఉంటుండే, ఆయనకు తెలుస్తలేదా? కళ్ళు మూసుకున్నాడా ఎమ్మెల్యే? అప్పుడు వచ్చినప్పుడు తెలియదా ఎమ్మెల్యేకి? ఈరోజు వచ్చి మళ్ళీ వీళ్ళు ఇంత కష్టంలో ఉన్నారు, వీళ్ళు ఇంత బాధలు ఉన్నారు, నిన్ను రోడ్డు మీద వేస్తే ఊకుంటావా నువ్వు? నువ్వేమో మంచిగా మా బిల్డింగ్లల్లో మంచిగా అక్కడక్కడ నువ్వు ఉంటావు, వీళ్ళనేమో రోడ్డు మీద వేసి జనాలను, మహిళలకు టాయిలెట్ పోవాలన్నా ఇబ్బంది, వాళ్ళు వండుకొని తినాలన్నా ఇబ్బంది, ఎంత ప్రాబ్లం అవుతుంది అన్నది కూడా గవర్నమెంట్ ఆలోచించాలి. గవర్నమెంట్ అయినా కూడా కళ్ళు మూసుకుందా గవర్నమెంట్? ఎందుకు ఇట్లా చేస్తారో అర్థమవుతలేదు. ఆ తెలంగాణ వస్తేనేమో కేసీఆర్ది ప్రాబ్లం అయింది, ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాకనేమో ఇంకా ఉన్న ఇళ్ళకు లాక్లు వేసి పెట్టేస్తుండు. మరి ఎట్లా బతకాలి మరి ప్రజలు? ఇప్పటికే వాళ్ళకు పనులు లేక ఎటువంటి ఆధారాలు లేక బతుకుతున్నారంటే మళ్ళీ ఇప్పుడు ఉన్న ఇల్లుకు తాళం వేసి పోతే వాళ్ళు ఎక్కడ ఉంటారు? దీని మీద మేము పెద్ద ఎత్తున ఖండిస్తున్నాం. నా పేరు ఇందిర, నేను సామాజిక కార్యకర్తను. ఈ లేకు వీళ్లకు అతి తొందరలో వీళ్ళ లాకులు తీసేస్తే మంచిది, లేదంటే తెలంగాణ జిల్లాలో అందరూ కూడా ఇక్కడికి వచ్చి ధర్నాలు, రాస్తారోకోలు అన్నీ కూడా మేము చేస్తాం. జై భీమ్.